ఆరు వందల మంది అనాథులకు ఆశ్రయమిచ్చి ఆదరిస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శంకర గురూజీ ఆశ్రమంలో జీవిస్తున్న అభాగ్యులకు వైద్యమందించి కుటుంబం చెంతకు చేర్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారికి అవసరమైన వైద్యమందిస్తూ అనారోగ్యం నుండి కోలుకున్న తరువాత సొంతగూటికి చేర్చుతున్నారు. ఇలా ఆశ్రమంలో ఉంటున్న కంజాక్షి అనే అభాగ్యురాలు తన చిరునామా చెప్పగా శ్రీ శంకర గురూజీ ఆదేశాలతో ఆశ్రమ సిబ్బంది ఇంటికి చేర్చారు. పూర్తి వివరాలలోకి వెళితే ఈవిడ పేరు కంజాక్షి. గత మూడు నెలల క్రితం సూర్యాపేటకు చెందిన మహిళా సంక్షేమ శాఖ వారి ద్వారా అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేరుకున్న కంజాక్షి రక్షణాలయంలోనే ఉంటూ ఆశ్రయం పొందుతుంది. ఇటీవల తన సొంత ఊరు సూర్యాపేట అని చెప్పగా ఆశ్రమ సిబ్బంది ఇంటికి తీసుకువెళ్లారు.
ఇప్పుడు నీ పేరేం పేరు?
కావ్య.
కావ్య. కావ్య, ఇప్పుడు మీది ఏ ఊరు?
మాది సూర్యాపేట దగ్గర బస్ స్టాండ్ అంటే భగత్ సింగ్ నగర్.
చూపిస్తావా బస్ స్టాండ్ దగ్గర తీసుకెళ్తే?
దాడి.
ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామో తెలుసా నీకు?
నకిరేకల్ ఉంటుంది.
కంజాక్షి చెప్పిన చిరునామా ప్రకారం ఇంటికి వెళ్ళగా ఇంట్లో ఉన్న తన తల్లి, మరో ఇద్దరు కుమార్తెలు అయిన హిమబిందు, ధనలక్ష్మీగార్లకు ఫోన్ చేసి చెప్పడంతో అక్కడకు వచ్చారు. అమ్మా నాన్న అనాథ ఆశ్రమ సిబ్బంది కంజాక్షి ఆశ్రమానికి ఎలా వచ్చిందో చెప్పి హిమబిందు, ధనలక్ష్మీలకు అప్పగించడంతో శ్రీ శంకర గురూజీ సేవా సంకల్పంతో కంజాక్షి సొంతగూటికి చేరుకుంది.
నా పేరు హిమబిందు, ఈమె పేరు కంజాక్షి. కంజాక్షి వల్ల నేను సిస్టర్ని. ఈమె పేరు ధనలక్ష్మి, ఈమె కూడా నా మా సిస్టరే. మేము సూర్యాపేటలో ఉంటాం. చౌటుప్పల్ నుండి వాళ్ళు మా చెల్లెలు మాకు అప్పచెప్పారు.
కంజాక్షిలా చాలామంది అభాగ్యులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో జీవిస్తున్నారు. వాళ్ళు కూడా అనారోగ్యం నుండి కోలుకుని వీలైనంత త్వరగా సొంతగూటికి చేరుకోవాలని కాంక్షిద్దాం. నిస్వార్థంతో దిక్కులేని అనాథులను సాకుతూ ఆశ్రయమిస్తున్న శ్రీ శంకర గురూజీకి మనవంతు సాయం చేద్దాం.